అందరికీ చాలా ముఖ్యమైన విషయం అండి. ఆన్లైన్లో తరచూ ఎలక్ట్రిక్ వస్తువులు అంటే ఫ్లిప్కార్ట్ లేకుంటే అమెజాన్లో ఎలక్ట్రిక్ వస్తువులు కొనేవారికి ముఖ్యమైన విషయం అండి. చివరి దాకా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో అందుకే చేస్తున్నానండి, ఎందుకంటే చూసేవారు ఎవరు ఆన్లైన్ షాపింగ్ చేసి నష్టపోవద్దని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. చివరి దాకా చూడండి. ఆన్లైన్లో వస్తువులు ఆర్డర్ చేయడం రోజు రోజుకు పెరుగుతుంది. ఇంట్లో కూర్చొని కావలసిన ప్రొడక్ట్ను ఆన్లైన్లో సులభంగా బుక్ చేసుకుంటారు. టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న కారణంగా ఈ కామర్స్ దిగ్గజాలు వినియోగదారులకు మరింతగా దగ్గరవుతున్నారు. వివిధ రకాల ఆఫర్లు, డిస్కౌంట్లు అంది అందించడంతో ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నారు. మీరు అమెజాన్తో పాటు ఫ్లిప్కార్ట్ నుండి వస్తువులు కొనుగోలు చేస్తుంటే ఖచ్చితంగా ఈ వార్త మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. మనందరికీ తెలిసిన విషయమే ఆన్లైన్లో ఎలా షాపింగ్ చేయాలో. కామన్గా ఫ్లిప్కార్ట్ మరియు అమెజాన్లో మనం ఎప్పటికీ చేస్తూనే ఉంటాం, అది కామన్. అయితే గత నెల క్రితం చూసుకుంటే, ఉదాహరణ నేనే చూసుకుందాం, నన్నే నేను ఒక స్మార్ట్ బాక్స్ చూస్ బుక్ చేసుకున్నాను అనుకుందాం. దాని ధర రెండు వేలు పెట్టి క్యాష్ ఆన్ డెలివరీలో పెట్టుకున్నాను. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత డెలివరీ బాయ్ వచ్చేసి నాకు పార్సల్ వచ్చిందని ఫోన్ చేసి అమౌంట్ తీసుకొని నాకు పార్సల్ ఇచ్చి వెళ్ళేవాడు. నేను కామన్గా స్మార్ట్ వాచ్ ఎలా ఏ విధంగా పనిచేస్తుంది, అన్ని ఫీచర్స్ ఉన్నాయా, లేకుంటే ఏమైనా డ్యామేజ్ అయిందా అని చెప్పి చెక్ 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 చేసుకునేవాడిని. ఒకవేళ ఏదైనా డ్యామేజ్ ఉంటే వెంటనే నేను ఏం చేసేవాడిని, Replacement ఉంది కదండి, Replacement పెట్టేవాడిని. దీని మూలంగా ఏమవుతుంది, మళ్ళీ యథావిధిగా డెలివరీ బాయ్ వచ్చేసి ఆ వాచ్ తీసుకొని వెళ్తాడు. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మనకు కొత్త వాచ్ మళ్ళీ వస్తుంది, మనం చక్కగా వాడుకుంటాం, కామన్గా యూజ్ చేస్తాం. ఇది ఎప్పటికి జరిగే తంతే, మన ఇదివరకు ఉన్నది కూడా ఇదే, అందరికీ తెలిసిన విషయం కూడా ఇదే. అయితే ఇప్పుడు అలా కాదండి, పూర్తిగా ఇప్పుడు చేంజ్ అయిపోయింది. ఫ్లిప్కార్ట్ మరియు అమెజాన్ ఈ రెండు టైఅప్ అయి ఒక నిర్ణయానికి వచ్చాయి. ఆ నిర్ణయం ఏంటి, ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుంది ఆన్లైన్ షాపింగ్ అనేది ఒకసారి మళ్ళీసారి చూద్దాం. ఇప్పుడు ఎలా మారిందంటే ఆన్లైన్ షాపింగ్ అంటే ముఖ్యంగా ఫ్లిప్కార్ట్ మరియు అమెజాను, మీరు ఏదైనా వస్తువు అంటే ముఖ్యంగా ఎలక్ట్రిక్ వస్తువులు, టీవీ అయినా, హోమ్ థియేటర్, ఫోను, ఇలా రకరకాల ఎలక్ట్రిక్ వస్తువులు ఏదైనా సరే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు షాపింగ్ చేసేటప్పుడే ముందే మీకు కింద ఇస్తారు కాండి. అంతకుముందుకు Replacement, రిఫండ్ అని ఇచ్చేవారు. ఇప్పుడు చాలా వరకు రిఫండ్ కూడా తీసివేయడం జరిగింది. కేవలం Replacement ఉండేది. అయితే ప్రజెంట్ ఎలా ఉందంటే మీరు చూడండి, కాకపోతే ఒకసారి మీ ఆన్లైన్ షాపుకి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేయండి, ఏ వస్తువు జస్ట్ ట్రై చేసి చూడండి. సర్వీస్ Replacement అని ఉన్నది. అంటే దీని అర్థం మీరు ఏదైనా ఒక వాచ్ తీసుకున్నారనుకోండి, ఒకవేళ పొరపాటున దాదాపు రాదు డ్యామేజు, పొరపాటున డ్యామేజ్ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా సర్వీసింగ్ సెంటర్కు మీరే తీసుకెళ్ళాలి. అంటే దగ్గరలో మీ లొకేషన్లో మీరు ఏ కంపెనీ తీసుకుంటున్నారు వాచ్, ఆ కంపెనీ యొక్క లొకేషన్ ఖచ్చితంగా మీకు తెలిసి ఉండాలి. తెలిస్తే మీరే స్వయంగా వెళ్ళి మీ వాచ్కి డ్యామేజ్ అని చెప్పి అక్కడ ఇచ్చి రావాలి. ఇస్తే వాళ్ళు సెవెన్ డేస్లో రిపేర్ చేసి మీకు ఇస్తారు. ఇప్పుడు ఈ పద్ధతి స్టార్ట్ అయిందండి. ఈ విధంగా ఆన్లైన్లో ఎలక్ట్రిక్ వస్తువులన్నిటికీ ఇది వర్తిస్తుందని ఫ్లిప్కార్ట్ మరియు అమెజాన్ చెప్పడం జరిగింది. అంటే దీనికి కారణాలు అనేకం ఉన్నాయి, కానీ కొంటున్న కస్టమర్లకు మాత్రం ఖచ్చితంగా ఇది పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పాలండి. ఎందుకంటే పొరపాటున మనం ఏదైనా బుక్ చేసుకుంటే దానికి ఏదైనా డ్యామేజ్ జరిగితే మాత్రం నానా తంటాలు పడాల్సి వస్తుందండి. ఎందుకు ఇలా ఈ రెండు కంపెనీలు ఈ విధంగా చేసాయనేది ఒకసారి మనం చూద్దాం. ఏ విధంగా ఎందుకు ఇలా అయింది, కారణం ఏంటి అనేది చూద్దాం కొన్ని. అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ ఎందుకు Replacement అండ్ రిఫండ్ ఆప్షన్ తీసేస్తున్నాయి? అయితే దీనికి అనేక కారణాలు ఉండొచ్చు. అయితే కొన్ని కారణాలు మనం చూద్దాం. ముఖ్యమైన కారణం వచ్చేసి చాలామంది అంటే యూట్యూబర్సు కొందరు కామన్గా మామూలుగా బుక్ చేసి ఒక త్రీ ఫోర్ డేస్ వాడుకొని మళ్ళీ రిఫండ్ పెడుతున్నారు. పెట్టేసి అమౌంట్ మళ్ళీ యథావిధిగా తీసుకుంటున్నారు. దీని మూలంగా ఏమవుతుందంటే ఫ్లిప్కార్ట్ అయినా అమెజాన్ అయినా డెలివరీ బాయ్ ఖర్చు, ప్యాకింగ్ ఖర్చు అధికమవుతుంది. ఎందుకంటే వీళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి ప్యాకింగ్కు దీని మూలంగా అధిక ఖర్చు అవుతుంది. ఇది కూడా ఒక కారణం కావచ్చు. మరి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక ఐటెం బుక్ చేసి దీన్ని డ్యామేజ్ అని చెప్పేసి వారి దగ్గర ఉన్న పాత ఐటెం కూడా పెట్టి పంపించిన రోజులు కూడా చాలా ఉన్నాయి అని ప్రకటించడం జరిగింది. ఈ దీని మూలంగా కూడా Replacement ఆప్షన్ని తీసేయడం జరిగ జరగవచ్చు. అలాగే మరికొంతమంది ఏం చేస్తున్నారంటే కొన్న బుక్ చేసుకున్న తప్పున్న ఇంట్రెస్ట్ పార్సల్ వచ్చిన తర్వాత ఉండడం లేదు. దీని మూలంగా ఏమవుతుందంటే ఏ మనకి ఇప్పుడు ఎందుకు ఈ ఐటమ్ అని చెప్పి మళ్ళీ Replacement పెడుతున్నారు. అంటే సీరియస్ కస్టమర్లు లేరు అని చెప్పి ఈ Replacement రిఫండ్ ఆప్షన్ని తీసేసింది. ఓన్లీ సీరియస్ కస్టమర్లు మాత్రమే ఐటమ్ బుక్ చేసుకుంటే క్వాలిటీని మెయింటైన్ చేద్దామని చెప్పి కూడా ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. అందుకే ఏదేమైనా మనం మాత్రం ఒక ఎలక్ట్రిక్ వస్తువు ఆన్లైన్లో కొనే ముందు కొంచెం ఆలోచించుకొని అలాగే రిఫండ్ రి Replacement ఆప్షన్ ఉందా అని చూసుకొని కొనాలి. ఒకవేళ లేకుంటే మాత్రం Service Centre దగ్గర ఉందో లేదో చూసుకోవాలి. దీని మూలంగా ఏదైనా ప్రాబ్లం వస్తే సర్వీసింగ్ సెంటర్కి వెళ్తే వాళ్ళు మనకు బాగు చేసి ఇస్తారు, అంతే తప్ప కొత్తది మాత్రం అస్సలు ఇయ్యరు. ఇది మాత్రం ఖచ్చితంగా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. సర్వీసింగ్ సెంటర్ దగ్గరలో ఉంటే మాత్రమే ఐటెం బుక్ చేస్తే బెటర్, లేకుంటే కొంచెం ఆచితూచి బుక్ చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే ఎవరైనా డబ్బులు నష్టపోతే ఇబ్బంది అవుతుంది. ఎలక్ట్రిక్ వస్తువులు ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు ఏమయ్యో తెలియదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా బుక్ చేసుకోండి ఆన్లైన్లో.
నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. నేను మరిన్ని వీడియోలు అంటే ఉపయోగపడేలా, సమాజానికి లేకుంటే ప్రజలకు ఉపయోగపడేలా వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. అంటే నేను రీసెంట్గానే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం తడబాటు ఉంది. దయచేసి నా వీడియోను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే నేను మరింత ఉత్తేజంతో మరిన్ని ఉపయోగపడే వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you అండి.